Hi hi hi, welcome to live. ఎలా ఉన్నారు friends? Hi hi hi, good evening, good evening, welcome to live. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హాయ్ అండి, hi hi, welcome to live. First like ఇచ్చారు. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. దివ్య 143, ఏ ఊరు? పటాన్చెరు అండి. రాముడు తెలుగు, హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. కృష్ణాపూర్ నుండి లైవ్ ఇచ్చినాను. Welcome to live. దివ్య గారు, లైవ్కి వచ్చినందుకు thank you. 143 రాముడు, హాయ్ అండి, welcome to live. లైవ్కి వచ్చినందుకు thanks అండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? Good evening, good evening. Good evening. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. డేవిడ్, నువ్వు బాగున్నావు అండి. డేవిడ్ అంటున్నాను. Thank you అండి, thank you. First time నా లైవ్ కనుక వస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నావు డేవిడ్? బాగున్నావా? Good evening. Hi అండి, 8 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. గుడ్ ఈవినింగ్ అండి, good evening, welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మధ్యాహ్నం లంచ్ అయిపోయిందా? హాయ్ అండి. హాయ్ హాయ్, అందరికీ నమస్తే. గుడ్ ఈవినింగ్ అండి. Welcome to live. నేను మీ భాగ్యలక్ష్మిని అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి కామెంట్ చేయరేంటి? సైలెంట్గా ఎందుకున్నారు? ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ టార్గెట్ 50కి అయితే పెట్టుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. Honey blogs, hi sister. Hi అండి, hi, good evening, welcome to live. Like done, thank you అండి, thank you. First time నా లైవ్ కనుక వస్తే ప్లీజ్ ప్రతి ఒక్కరు హనీ గారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నారా సిస్టర్? తిన్నానండి, మీరు తిన్నారా? హనీ సిస్టర్ తిన్నారా? సబ్స్క్రైబ్ చేసా, కామెంట్ పెట్టు సిస్టర్. ఓకే ఓకే, పెట్టా సిస్, thank you. తిన్నా. ఏంటి ఈరోజు స్పెషల్ ఏం చేసావు? ఈరోజు ఏం స్పెషల్ రా హనీ? నా ఛానల్ కూడా సబ్ చేసుకోండి. ఓకే ఓకే, చేస్తాను. మీరు కామెంట్ చేశారా? ఓకే, మీకు కూడా గిఫ్ట్ ఇస్తాను, ఓకేనా? ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిందా హనీ? Honey blogs, okay. లైవ్లో ఉన్నవారు అయిపోయింది సిస్. ఓకే, ఏం చేసావురా ఈరోజు వంట? కామెంట్ చెయ్య సిస్. ఓకే చేస్తాను. కామెంట్ చేసా సిస్. ఓకే.
ఏంటి ఈరోజు సాటర్డే? పప్పు సిస్. మాది కూడా సేమ్, మునక్కాయ పప్పు చారు. శనివారం నాన్ వెజ్ ఏమి ఉండదు. ఇంకా రేపు సండే కదా, ప్రోగ్రామ్ రేపు ఉంటుంది. ఎక్కడ నుండి సిస్టర్ మీరు? హనీ గారు హాయ్ అండి. Hi, welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మధు హాయ్ అండి. హాయ్ మధు, హాయ్. రేపు chicken. Like done, done, like and subscribe. Thank you Madhu గారు, thank you. Tirupati దగ్గర Madanapalli sister. Okay okay, welcome. Thank you, thank you Madhu గారు. బాగున్నారా అండి? తిన్నారా? తిన్నాను, బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు? మధ్యాహ్నం తిన్నారా? తిరుపతి టెంపుల్ సూపర్ ఉంటుంది. అవునవును కదా. Editing star, RP editing star క్యూట్గా ఉన్నారు. Thank you అండి, thank you. First time నా లైవ్ కనుక వస్తే ఆర్పి గారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ మధు గారు. హనీ బ్లాగ్ గారు అయితే మీకు, మధు గారు మీకు హాయ్ చెప్తుంది. నేను బాగున్నా అండి. Hi @HoneyVlogs. Madhu గారు అయితే చెప్పారు. ఎక్కడ నుండి మీరు మేడం? ఇస్నాపూర్ లైవ్, ఇస్నాపూర్ పటాన్చెరు దగ్గర ఇస్నాపూర్ నుండి అయితే లైవ్ చేస్తున్నాను. హాయ్ హాయ్ మధు గారు. Support support support. Thank you, thank you. మీ అందరికీ లైక్ చేయకుండా ఉంటానా? Thank you అండి, thank you. Dharani sister hi hi, good evening రా, good evening, welcome to live. నా లైవ్కి వచ్చినందుకు thank you sister. ఎలా ఉన్నావు ధరణి? Like fourth, thank you, thank you, thank you. Honey vlog channel లేదు. నో, హనీ వ్లాగ్ ఛానల్ లేదు. ఓకే ఓకే, మీ నోటిఫికేషన్ రాలేదు అక్క. ఓకే ఓకే, నేను ఈరోజే లైవ్ చేశాను రా, చాలా రోజులైంది. బాగున్నాము అక్క, మీరు బాగున్నారా? బాగున్నాను రా. కొంచెం రూమ్స్ కోసం ఇంకా అక్కడిక్కడ తిరుగుతా ఉన్నాం. చిన్న పాపకి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. కొంచెం స్టిచ్చింగ్ ఉన్నది కాబట్టి కొంచెం బిజీ అయ్యాను. మేడం మెసేజ్ కూల్గా చదవండి. ఓకే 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 మధు గారు, చదువుతాను. ఏం కర్రీ చేశారండి మీరు? ఈరోజు మునక్కాయ పప్పు చారు. క్యూట్గా ఉన్నారంట ఆర్పి ఎడిటింగ్ స్టార్ గారు అయితే చెప్తున్నారు. Thank you అండి. నా లైవ్ 6కి లైవ్ టైమింగ్ రండి లైవ్లోకి. ఓకే రా, వస్తాము. ధరణి సిస్టర్, ధరణి శారీ కలెక్షన్ మధు గారు 6కి అయితే తను లైవ్ చేస్తుంది.
ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు thank you Madhu గారు, సపోర్ట్ చేస్తున్నందుకు thank you. Seven members లైవ్లో ఉన్నారు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నేమ్ చెప్పండి, సబ్ చేస్తాను. ఓకే, ధరణి శారీ కలెక్షన్ అంతేనా ధరణి? అంతే అంతే, ధరణి శారీ కలెక్షన్. ఉమాపతి గారు హాయ్ అండి. Hi hi. Okay, thank you Umapathi గారు. హాయ్ అండి. హాయ్ అండి, welcome to live. First time నా లైవ్ కనుక వస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. హనీ బ్లాగ్ మధు గారు ఓకే అనేసి లైక్ డన్ అయితే చేస్తున్నారు. ఓకే, నా ఛానల్ చేయండి మధు గారు. <laughs> మధు గారు అయితే, హనీ బ్లాగ్ అయితే, హనీ బ్లాగ్ హనీ గారు అయితే చెప్తున్నారు, మధు గారు తన ఛానల్ని సబ్ చేయండి అంట. ఓకేనా? Sure. @Vani Honey blog wait, sub చేస్తాను. Thank you Madhu గారు. హాయ్ భాగ్య. హాయ్ అండి. హాయ్. ఉమాపతి గారు హాయ్ భాగ్య అనేది ఇది పెట్టారు. మేడం మెసేజ్ మిస్ చేస్తున్నారు. ఓకే, చూసుకుంటాను. గౌతమ్ హాయ్ అండి. హాయ్ అండి. హాయ్ ఏంది? హజార్ ఖాన్ హాయ్ అండి. హాయ్ గౌతమ్ గారు హాయ్ అండి. Welcome to live. Good evening అండి. Good evening, welcome to live. Hi అండి ప్రతి ఒక్కరికి. Where are you from? నేను పటాన్చెరు ఇస్నాపూర్ నుండి అయితే లైవ్ చేస్తున్నానండి. ఎలా ఉన్నారు గౌతమ్ గారు? బాగున్నారా? బ్రదర్ హాయ్ అండి. Hi, good evening, good evening, welcome to live. ఇంకా నా ఛానల్ని సబ్ చేయకపోతే भाभी कहाँ से? <laughs> నేను हैदराबाद इस्नापुर से लाइव कर रही हूँ। శ్రీ శివప్రసాద్ గారు హాయ్ అండి, welcome to live. జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫస్ట్ టైం నా లైవ్ కనుక వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ కరో హజార్ ఖాన్ గారు, లైక్ కరో, సబ్స్క్రైబ్ కరో, ప్లీజ్ సపోర్ట్ కరో.
శివప్రసాద్ జై శ్రీరామ్ అన్నారు. బ్రదర్ హాయ్ అండి, good evening, welcome to live. జై శ్రీరామ్ అండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబికా బాబీ ఖానా. ఖానా ఖానా. 9 లైక్స్ అయితే ఇచ్చారు. Thank you అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. 6 మెంబర్స్ లైవ్లో ఉన్నారు, 9 లైక్స్ అయితే వచ్చాయి. ప్రతి ఒక్కరు. రెడ్డి గారు హాయ్ అండి. ప్రతాప్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి గారు హాయ్ అండి, good evening, welcome to live. నమస్తే అండి. ఫస్ట్ టైం నా లైవ్ కనుక వస్తే ఇంకా నా ఛానల్, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. టీ కాఫీ తాగారా? మధ్యాహ్నం లంచ్ అయిపోయిందా అందరిది? నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ టీ తాగారా అని అడుగుతున్నాను. చెప్పండి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి. 5 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. బాబుల్ వెంకీ హాయ్ అండి. వెంకీ గారు హాయ్ అండి, welcome to live. Light ఇచ్చారండి, లైక్ ఇచ్చారా? ఓకే, thank you అండి, thank you. Gautam బాగున్నా, బాగున్నా ఫ్రెండ్, thank you. Okay, మీరు బాగున్నారా? Okay okay. Tea తాగారా గౌతమ్ రెడ్డి గారు? టీ తాగారా? వెంకీ గారు welcome to live అండి, గుడ్ ఈవినింగ్ అండి.
బాబుల్ వెంకీ సపోర్ట్ చేయ, మధు గారు సపోర్ట్ చేయమని అడుగుతున్నారు. Support, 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 support. 5 members లైవ్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏం చేస్తున్నారు అందరూ? గౌతమ్ గారు, మధ్యాహ్నం లంచ్ అయిందా? మధు గారు, మధ్యాహ్నం తిన్నారా అండి? తిన్నాం భాగ్య. గుడ్. ఏం కర్రీ ఈరోజు? హాయ్ అండి పవర్ స్టార్, హాయ్ అండి, hi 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 hi. Welcome to live. Good evening అండి. గౌతమ్, చాలా క్యూట్గా ఉన్నావు. Thank you అండి, thank you. Power star, good evening అండి. Welcome to live. లైవ్కి వచ్చినందుకు thank you. First time నా లైవ్ కనుక వస్తే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయలక్ష్మి హాయ్ అండ్ హాయ్ చెప్పండి. విజయలక్ష్మికి హాయ్ చెప్పన్నా? ప్రతాప్ రెడ్డి గారు అయితే విజయలక్ష్మికి హాయ్ చెప్పమని అంటున్నారు. విజయలక్ష్మి గారు హాయ్ అండి. నా తరపున, ప్రతాప్ రెడ్డి గారి తరపున హాయ్ అండి. Welcome to live. నీ లైవ్ టైమింగ్స్? నా లైవ్ టైమింగ్స్ అయితే ఈ టైమే, ఇంకా డైలీ అయితే ఈ టైమే పెడతాను. మార్నింగ్ పెడతాను, ఆఫ్టర్నూన్ పెడతాను, ఈవినింగ్ పెడతాను. కుదిరితే నైట్ టైంలో చాలా తక్కువ. గౌతమ్ గారు ఫేమస్ OG hi cute. Famous గారు హాయ్ అండి. హాయ్ క్యూట్ ఆంటీ అంట. హాయ్ అండి, హాయ్. మీరు so cute aunty. Thank you, thank you. 13 live members లైవ్లో ఉన్నారు. ఫస్ట్ టైం నా లైవ్ కనుక వస్తే ప్రతి ఒక్కరు సి హర్ని, రాజమామకు ఫోన్ చేయి. రాజమామకు నువ్వు ఫోన్ చేయి, లైవ్ చేస్తుందని చెప్పు, మళ్ళీ చేస్తామని.
Notification back you back you. అర్ని ఒక్కసారి ఇటు రావా? నోటిఫికేషన్ వచ్చిందమ్మా. యూట్యూబ్. హాయ్ అండి. Hi hi hi. Hemasri గారు హాయ్ అండి. Hi, welcome to live. Good evening అండి. Good evening. 3 members లైవ్లో ఉన్నారు. హేమాశ్రీ గారు హాయ్ అండి. ఫస్ట్ లైవ్ కనుక వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు హేమాశ్రీ గారు? బాగున్నారా? హర్ని ఒక్కసారి ఇట్రా, ఇట్రా అమ్మా. ఏమైంది?